హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అయితే మనం ఆడపిల్లలు ఎటువంటి దంపతులకు పుడతారు, దేవుడు ఎటువంటి వారింట్లో ఆడపిల్లను పుట్టిస్తారు అనే వివరాన్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆడపిల్ల పుట్టిందని, ఆడపిల్ల లక్ష్మీ సమానమని సంతోషంగా వ్యక్తం చేస్తూ ఘనంగా సంబరాలు జరుపుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అదేవిధంగా ఆడపిల్ల పుట్టింది అంటే భారంగా భావించి ఆడపిల్ల పుట్టిందా అని చిన్నచూపు చూసేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఆ దేవుడు ఆడపిల్లని ఎందుకు తన ఇంట్లో పుట్టించాడు అనటానికి కారణం ఏంటి అనేది చాలామందికి తెలియదు. ఇంటికి దీపం ఇల్లాలు అని అంటారు. మరి అలాంటి ఆడపిల్ల ఎవరి ఇంట్లో పుడుతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆడపిల్లలు కేవలం అదృష్టం చేసుకున్న వాళ్ళకే పుడతారనేది చాలామందికి తెలియదు. మగపిల్లాడు పుడితే ఏదో అదృష్టమని, ఆడపిల్ల పుడితే అరిష్టమని భావించేవారు చాలామంది ఉన్నారు. ఎంతమంది కొడుకులు ఉన్నా ఒక్క కూతురు లేదే అని బాధపడేవారు ఎంతోమంది ఉన్నారు. అయితే ఆడపిల్ల పుట్టాలంటే అదృష్టం ఉండాలి. ఆడపిల్లల్ని మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. ఒకానొక సమయంలో అర్జునుడు శ్రీకృష్ణుడిని ఎటువంటి పుణ్యకార్యాలు చేస్తే ఆడపిల్లలు పుడతారని అడిగారట. అప్పుడు శ్రీకృష్ణుడు ఎవరికైతే అదృష్టం ఉంటుందో, ఎవరికైతే పూర్వజన్మలో పుణ్యకార్యాలు దాన ధర్మాలు చేసి ఉంటారో అలాంటి వారింట్లో మాత్రమే తరువాత జన్మలో ఆడపిల్లలు పుడతారని చెప్పారట. అలాంటి వారికి మాత్రమే తర్వాత జన్మలో ఆడపిల్లలను పొందే అదృష్టం కలుగుతుంది. అలాగే ఆడపిల్ల వల్ల వారి ఇంటికి సకల సంపదలు దక్కుతాయని చెప్పారు. ఆడపిల్లల భారాన్ని సహించగలిగే ఇండ్లలో మాత్రమే దేవుడు ఆడపిల్లల్ని పుట్టిస్తారట. మగపిల్లల్ని వంశోద్ధారకుడు అంటారు, కానీ వంశాన్ని ముందుకు నడిపించేది మాతృమూర్తి మాత్రమే అనేది గ్రహించాలి. ఏ ఇంట్లో ఆడపిల్ల పుడుతుందో ఆ ఇల్లు స్వర్గ సమానమవుతుంది. మగవాడు కేవలం ఒక కుటుంబానికి పరిమితమైతే ఆడపిల్ల రెండు కుటుంబాలకు జీవన జ్యోతిగా మారుతుంది. ఒకవైపు పుట్టింటి బాధ్యతలు చూసుకుంటూ మెట్టినింట్లో అత్తమామల బాగోగులు కూడా చూసుకుంటుంది. ఒకసారి స్వామి వివేకానంద గారు వైష్ణోదేవి దేవాలయం మెట్ల మీద నడుస్తూ వెళ్తున్నారు. అప్పుడు ఆయన పక్కనే ఒక రైతు తన కూతురిని భుజం మీద కూర్చోబెట్టుకుని మెట్లెక్కుతున్నాడు. అది చూసిన వివేకానంద అతనిని ఇలా అడిగారు, అయ్యా, ఎందుకు మీరు మీ కూతురిని భారాన్ని మోస్తున్నారు అని. అప్పుడు ఆ రైతు, కూతురు ఎప్పుడూ తండ్రికి భారం కాదు, వారు తమ భుజాలపై ఉంటే ప్రతి భారం చాలా తేలికైపోతుంది. కూతురు ఎప్పుడూ డబ్బు కోసం చూడదు, కేవలం గౌరవం కోసం మాత్రమే చూస్తుందని చెబుతాడు. ఆ సంఘటనే వివేకానందుడిని అంతర్జాతీయ వేదికపై భారతీయ స్త్రీల గొప్పతనం చెప్పడానికి మూలకారణం అయింది. పురాణాల ప్రకారం గత జన్మలో స్త్రీలతో ప్రవర్తించే తీరును బట్టి వారు తరువాత జన్మలో మహిళలుగా పుడతారు. ఎవరైతే చనిపోయే ముందు స్త్రీని తలుచుకుంటూ చనిపోతారో వారు స్త్రీలుగా జన్మిస్తారని గ్రంథాలు చెబుతున్నాయి. ఎవరింట్లో అయితే ఆడపిల్ల పుడుతుందో వారి ఇల్లు అదృష్టానికి నిలయమని పండితులు చెబుతున్నారు.
ఆడపిల్ల అంటే ఎప్పటికైనా పెళ్లి చేసుకొని వెళ్ళిపోయేదే కదా, అదే కొడుకైతే మనతో ఉంటాడు అని అనుకుంటారు. వెళ్ళిపోవడం అంటే ఎక్కడికి వెళ్తుంది? ఒక ఇంటి కూతురు మరో ఇంటికి కోడలుగా వెళ్తుంది. ఇంటి పేరు మారుతుంది, అంతేకాని తన శరీరంలో ఉన్న రక్తం మారదు. తల్లితో ఉన్న పేగుబంధం పోదు, తండ్రిపైన ఉన్న మమకారం పోదు. మరి అలాంటి ఆడపిల్లని ఎందుకు పరాయిదానిలా చూడటం? పెద్దవాళ్ళమయ్యి కాలు చేయి ఆడని పరిస్థితి వచ్చినప్పుడు ఎవరొచ్చి చూస్తారు? కూతుర్లు, అల్లుడు ఎంత మంచి వాళ్ళైనా వీళ్ళు చూసుకొని ఒకటి రెండు రోజులు ఉండి వెళ్ళిపోతారు. కానీ మాతో ఉండిపోరు కదా. అదే కొడుకైతే మాతో ఉంటూ మమ్మల్ని చూసుకుంటారు అని అనుకుంటారు. మనమందరం ఈ రకమైన ఆలోచనలు మానుకోవాలి. మార్పు అంటే మనం వేసుకునే బట్టలలో, మనం మాట్లాడే మాటల్లో కాదు, మన ఆలోచనల్లో ఉండాలి. దూరంగా ఉన్నంత మాత్రాన దూరమైపోయారా అని అర్థం కాదు. ఎక్కడ ఉన్నా, ఎంత దూరంలో ఉన్నా మనసుకు దగ్గరగా ఉండాలి. అలాగే కష్టం వచ్చినప్పుడు మేమున్నాం మీకు అన్న ధైర్యం ఇచ్చేంతగా ఉండాలి. ఆడపిల్ల పెళ్ళై వెళ్ళిపోయినా పుట్టింటి ప్రతి కష్ట సుఖాలలోనూ ఒక మగపిల్లాడిలాగా తోడుగా ఉంటుంది. ఎంతోమంది ఆడపిల్లలు బాగా చదువుకొని ఉద్యోగం చేస్తూ, వ్యాపారాలు చేస్తూ తల్లిదండ్రులను బాగా చూసుకుంటున్నారు. అలాంటి ఆడపిల్లల్ని మనం కాపాడుకుందాం. సమ సమాజాన్ని ముందుకు నడిపిద్దాం. ఆడపిల్లల్ని కన్నా ప్రతి తల్లిదండ్రులకు ఈ వీడియో అంకితం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఇలాంటి మంచి మంచి విషయాలు మీకు చెప్పడం కోసం నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.